ఏంట్రా బాబు నాకంటే ఇంత హైట్గా ఉంది అసలు ఈ దీపం, ఏంటి ప్లేస్, ఎక్కడికి వచ్చాం అనుకుంటున్నాను కదా. కంగారు ఏం పడకండి, మొత్తం అంతా మీకు డీటెయిల్డ్గా చెప్పేస్తాను, వచ్చేసేయండి. ఇప్పుడైతే మేము ajjaram అనే ఊరైతే వచ్చామన్నమాట. ఇక్కడ ఇత్తడి అండ్ రాగి సామాన్కి చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ అన్ని హోల్సేల్ ప్రైస్లకే దొరుకుతాయి మనకి. చూసారా, కలెక్షన్ చూస్తుంటేనే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. అండ్ కలెక్షన్తో పాటు కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటున్నాయి. సో మీరందరూ మన సబ్స్క్రైబర్స్ కాబట్టి మీ అందరికీ కలెక్షన్ అంతా చూపిద్దామని లాంగ్ వీడియో కూడా తీశాను, అది కూడా పోస్ట్ చేసేస్తాను. అండ్ వీడియోస్ని కంటిన్యూస్ చేయలేకపోతున్నాను డైలీ, సో ఇంట్లో ఫ్యామిలీ ఫంక్షన్ వల్ల. సో ఇక నుంచి ఆ ప్రాబ్లం ఏం లేదు. మొత్తం అంతా మీకు నా పంచభూతలింగాల ట్రిప్ దగ్గర నుంచి మొత్తం అంతా చూపించేస్తూ ఉంటాను అన్నమాట. డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. చూడండి అసలు ఎన్ని యాంటిక్ కలెక్షన్స్ ఉన్నాయో. మనం ఇంట్లోకి వాడే గ్లాసులు, స్పూన్లు దగ్గర నుంచి కుక్కర్లు సామాన్ల వరకు, దేవుడి గుళ్ళో ఇచ్చే పడగలు అండ్ శతగోపం వరకు అన్ని రకరకాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇంకా షో పీసుల దగ్గర నుంచి యాంటిక్ పీసుల వరకు ఎన్ని మోడల్స్ ఉన్నాయో. అండ్ అబ్బాయిలకైతే ముక్కుపొడి డబ్బాలు కూడా ఉన్నాయి. అండ్ యూస్ చేసే వాళ్ళైతే యూస్ చేసుకోవచ్చు. అండ్ ఈ క్యూట్ వాటర్ బాటిల్స్ దగ్గర నుంచి వాటర్ జగ్స్ వరకు అసలు ఇంకా దేవుడి విగ్రహాల గురించి అయితే ఏం చెప్పమంటారు బాబోయ్. అసలు ఎంత బాగున్నాయి అంటే ఆ విగ్రహాలు, అబ్బాబాబా. ఇది చూసారా అసలు, నాకైతే ఈ త్రిశూలం చాలా బాగా నచ్చేసింది. అండ్ అసలు ఇన్ని దీపాలు, బ్రాస్ కలెక్షన్, ఇన్ని కలెక్షన్ ఒకటేసారి ఉంటే.